నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని వాతావరణ శాస్త్రవేత్తలు కువైట్లో ఉన్న ప్రజలను హెచ్చరిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కువైట్లో భారీ ఉష్ణోగ్రతలు నమోదవుతాయని చెప్పి, కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో దానికి సిద్ధంగా ఉండాలని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు కూడా తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రస్తుతం కువైట్లో హీట్ వేవ్ కొనసాగుతూ ఉందని చెప్పి అత్యధిక ఉష్ణోగ్రతల రోజులు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నాయి. అలాగే కువైట్ అంతటా కనీసం జూలై ఇరవైవ తేదీ వరకు హీట్ వేవ్ కొనసాగుతూ ఉందని చెప్పేసి పలు నివేదికలు తెలిపాయి. జూలై పన్నెండు పదమూడవ తేదీలో కువైట్ దేశంలోని కొన్ని ప్రాంతాలలో యాభై డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని చెప్పి, అలాగే కనీసం జూలై ఇరవైవ తేదీ వరకు ఈ యొక్క హీట్ వేవ్ కొనసాగుతూ ఉందని చెప్పి, కువైట్ లో అత్యధిక ఉష్ణోగ్రతలు యాభై నాలుగు డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువగా జూలై ఇరవైవ తేదీలోపు నమోదవుతాయని చెప్పేసి, రాబోయే రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతల వల్ల ప్రజలకు ముప్పు కలిగే అవకాశం ఉందని చెప్పి, కాబట్టి కువైట్ లో నివసిస్తూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వేడిని ఉష్ణోగ్రతలను తట్టుకునేందుకు సిద్ధం కావాలని చెప్పి, ముఖ్యంగా ఉదయం పదకొండు నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్య ఎవరూ బయటికి రాకుండా ఉండడం ఉత్తమమని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారన్న. ముఖ్యంగా కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు తగినన్ని జాగ్రత్తలు తీసుకున్నా, లేకపోతే గాని వడదెబ్బ తగిలి మనం ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి అలాగే బయట పనిచేస్తూ ఉన్నవారు తరచూ నీళ్లు తాగడం కానీ, లేకపోతే ఏదైనా మజ్జిగ తీసుకోవడం కానీ, ఏదైనా జ్యూసులు తీసుకోవడం కానీ, ద్రవాలనేది శరీరానికి పంపిస్తూనే ఉండాలి. ఎందుకంటే ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండడం వల్ల మన శరీరంలో ఉన్న నీటి శాతం చెమట రూపంలో వెళ్ళిపోతూ ఉందని చెప్పి కువైట్లో ఉన్న వైద్య నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.